హాయ్ హలో అండి. ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళు పెత్తర్ల అమావాస్య బియ్యం పెట్టుకుంటున్నారండి. అయితే మమ్మల్ని కూడా భోజనానికి పిలిచిండ్రు. మేము ఈవినింగ్ అంటే నైట్ భోజనానికి వెళ్ళామండి, తినడానికి. భోజనానికి పిలిస్తే వెళ్ళినాం. ఇక్కడ మా అమ్మ జొన్న రొట్టెలు చేస్తుంది. మా అమ్మ జొన్న రొట్టెలు చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట, అంత బాగా చేస్తుంది. అందరం కలిసినప్పుడు ఫ్యామిలీ చాలా బాగుంటుంది. కానీ మనలో ఒకరు మిస్ అయినప్పుడు దాన్ని చాలా బాధగా కూడా ఉంటుంది. ఇక్కడ మా చిన్నాన్న ఎంతో మాకు పాపం బాగా చూసుకునేవాడు. వెళ్ళినప్పుడల్లా మమ్మల్ని చాలా బాగా చూసుకునేవాడు. ఎంత మంచిగా అందరం కలిసి ఇట్లా బియ్యం ఇచ్చేసి కలిసినప్పుడు, ఫ్యామిలీ మెంబర్స్ కలిసినప్పుడు ప్రేమానురాగాలు ఆప్యాయతలే ముఖ్యమండి. కానీ ఆప్యాయతలకు మించి కొందరు స్వార్థం అనేది ఒకటి, అంటే జనాల్లో స్వార్థం చాలా చాలా ఉంది. స్వార్థంతో కలవరు, ప్లస్ అన్నీ తప్పులే లెక్కిస్తుంటారు అనమాట. అలా తప్పులు లెక్కించుకుంటూ పోతే మనం జీవితంలో ఏమి సాధించలేమండి. ఒకరి నాశనం కోరి ఒకరు బాగుపడాలని అనుకుంటాం, అది ఎప్పటికైనా మనకే అన్నమాట జరిగేది. చూడు, ఇక్కడ ఒక మనిషి మిస్ అయినప్పుడు ఆ బాధ ఎలా ఉంటుంది. మనం బ్రతికున్నప్పుడే అందరం కలిసిమెలిసి జీవించగలము. కానీ ఇప్పుడు డబ్బు స్వార్థము, మనుషుల్లో స్వార్థము అన్నీ ఉంటే ఏం సాధిస్తారు? ఏమి సాధించరు. అందరం చనిపోవాల్సిందే ఏదో ఒక రోజు. అది ఎవరు గుర్తించుకోరన్నమాట. అది గుర్తించే టైం వచ్చే వరకు ఆ టైం అంతా అయిపోయి ఉంటుంది. ఏం లాభం టైం అంతా అయిపోయినాక? అందుకోసం ప్రతి మనిషి మనము జాగ్రత్తగా బతకడానికి నేర్చుకోవాలి. మన జీవితం లాస్ట్కి ఏంటంటే మరణమే లాస్ట్కి ఎవరికైనా. అది తెలుసుకొని బ్రతికితే చాలా సంతోషంగా బతకగలమండి. కొంచెము ఆధ్యాత్మికత కూడా ఉండాలండి. ఎందుకంటే లైఫ్లో లాస్ట్ దశకు వెళ్ళేది ఆధ్యాత్మికతనే. మనము లాస్ట్ జీవనం కూడా అదే. కానీ కొందరు కొట్టేస్తుంటారు. కానీ మనము చేసే ప్రతి ఒక్క పని దేవుడు చూస్తుంటాడు పైనుంచి. మనం అనుకుంటాము మనల్ని ఎవ్వరు తప్పు లెక్కించలేరని, కానీ పైన ఆ దేవుడు ప్రతి ఒక్క తప్పుని, ప్రతి ఒక్క మాటని, మనం చెప్పే అబద్ధాన్ని కూడా లెక్కిస్తుంటాడు. మనము నిజాన్ని అబద్ధంగా మార్చొచ్చు అనుకుంటాం, అబద్ధాన్ని నిజంగా మార్చొచ్చు అనుకుంటాం. కానీ దేవుడు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తుంటాడు. మనం లాస్ట్కి వెళ్ళేది ఎక్కడో కాదండి, పైలోకానికి. అది మాత్రం గుర్తించి బతికితే చాలా సంతోషంగా హ్యాపీగా బతుకుతాం, స్వార్థం లేకుండా ఉంటే మనుషులకి.
కొన్ని ఇదో ఇక్కడ చూడు, ఎంత బాధ అనిపిస్తుంది ఒక మనిషి మిస్ అయినప్పుడు, అయ్యో ఇలాంటని. పెద్దలకి ఇలా పెట్టుకుంటే మంచిది అన్నట్లు మా చిన్నమ్మ పెట్టుకుంటుంది. మేము కూడా భోజనానికి వెళ్ళినాం, మంచిగా భోజనం చేసుకొని మా ఇంటికి మేము వచ్చేసినాం. చాలా చాలా బాగా వాళ్ళతో స్పెండ్ చేసినాం, ఒక 4 అవర్స్ 3 అవర్స్ అనమాట. చాలా బాగా జరిగిందండి. కానీ నేను చెప్పవలసిన బాధ ఏంటంటే, ప్రతి ఒక్కరూ నిజాన్ని గ్రహించండి. నిజం అంటే ఏం లేదండి, లాస్ట్కు మన యొక్క మరణమే. అది గుర్తించి లైఫ్.